Welcome to Vision five T V. Renuka Swamy అనే అభిమాని హత్య కేసులో కన్నడ హీరో దర్శన్ తూగుదీప అరెస్ట్ అయిన సంగతి తెలిసింది. ఆయనతో పాటు మరో పదిహేను మంది కూడా పోలీసు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో దర్శన్ అరెస్ట్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో చాలామంది సెలబ్రిటీలు దీనిపై స్పందించారు. కొంతమంది దర్శన్కి మద్దతుగా నిలిస్తే ఇంకొంతమంది తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాల్సిందే అంటూ స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇక సోషల్ మీడియాలో పలువురు నెటిజన్లు దర్శన్ను తీవ్రంగా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో దర్శన్కు టాలీవుడ్ యంగ్ హీరో నాగశౌర్య మద్దతుగా నిలిచారు. త్వరలోనే నిజాలు బయటకు వస్తాయంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. చనిపోయిన వ్యక్తి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఈ కష్ట సమయంలో వారికి దేవుడిని బలాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అయితే చాలామంది కేసు కోర్టులో ఉండగానే సోషల్ మీడియాలో తీర్పులు ఇచ్చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు దర్శన్ అన్న కలలో కూడా ఇతరులకు హాని చేసే వ్యక్తి కాదు. అతని గురించి బాగా తెలిసిన వాళ్ళకు ఖచ్చితంగా అతని క్యారెక్టర్, మనసు గురించి అర్థమవుతుంది. ఎప్పుడైనా ఎవరికైనా సాయం చేయాలని అతను చూస్తాడు. ఎంతోమంది జీవితాలను ఆయన నిలబెట్టాడు. అందుకే ఈ వార్తను కలలో కూడా నమ్మలేకపోయాను. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. ఖచ్చితంగా త్వరలోనే నిజా నిజాలు బయటకు వస్తాయంటూ నాగశౌర్య చెప్పాడు. మరోసారి దర్శన్ ఫ్యామిలీ కూడా భయపడుతుంది అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. వారి ప్రైవసీ, గౌరవానికి దయచేసి ఇలాంటి సమయంలో భంగం కలిగించవద్దు. త్వరలోనే దర్శన్ నిర్దోషిగా బయటకు వస్తాడని నేను బలంగా నమ్ముతున్నాను. ఈ కేసులో అసలైన దోషిని శిక్ష పడేలా కోరుకుంటున్నాను అంటూ నాగశౌర్య పోస్ట్ పెట్టాడు. అయితే ఈ పోస్ట్ కామెంట్ బాక్స్ను ఆఫ్ చేశారు నాగశౌర్య. ఎందుకంటే కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో దర్శన్ అభిమానులకి, మన టాలీవుడ్ హీరో ఫ్యాన్స్కి వార్ జరుగుతుంది. దర్శన్ లాంటి వారిని కఠినంగా శిక్షించాలంటూ కొంతమంది తెలుగు హీరోలు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులపై దర్శన్ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. అంతేకాకుండా తెలుగు హీరోలను బూతులు తిడుతూ తిరిగి పోస్టులు పెట్టారు. దీంతో టాలీవుడ్ హీరోల ఫ్యాన్స్ అంతా ఒకేసారి దర్శన్ అభిమానులపై సోషల్ మీడియాలో విరుచుకుపడ్డారు. ఇలాంటి సమయంలో టాలీవుడ్ హీరో నాగశౌర్య దర్శన్కి మద్దతు పలకడం ఆయన అభిమానులకు కూడా కాస్త ఆశ్చర్యం కలిగించిందంట.